30 ఏళ్ల పాటు వర్గీకరణ ఉద్యమాన్ని నేనే నడిపిస్తున్నానంటూ చెప్పుకుంటూ ఉన్న మందకృష్ణ మాదిగ మాల మాదిగ కులాలను మోసం చేస్తున్న మందకృష్ణ మాదిగ బీజేపీ వంగ చేరి ప్రగల్భాలు పలుకుతున్నాడని అంబేద్కర్ సమైక్య సంఘాలు అధ్యక్షులు రాపోలు రాములు మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి వర్గీకరణ పైన ఒక చరిత్ర ఆత్మకథ నిర్ణయం తీసుకుంటే తట్టుకోలేక ఆ క్రెడిట్ నాకు రాదని కాంగ్రెస్ కు సీఎం రేవంత్ కి పోతుందని భయపడుతున్న మందకృష్ణ మాదిగ ఇప్పుడు చాతకాని నేతకాని కులస్తులపైన తుపాకీ పెట్టి మాదిగ జాతిని కాల్చుతున్నాడని పిడమర్తి రవి ఆరోపించారు. ఈ రోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లోని అంబేద్కర్ సంఘాల సమైక్య అధ్యక్షులు రాపోలు రాములు కలిసి మాట్లాడుతూ మందకృష్ణ మాదిగకు వర్గీకరణ మాదిగ వర్గీకరణ ఇష్టం లేదని, అందుకే వివిధ కుల సంఘాలతోటి 1000 మందిని సంఘాలతో రిప్రజెంటేషన్లు ఇప్పించుకుంటూ వర్గీకరణ ఆపాలని అనేక కుట్రలు చేసినా ఈ రోజు కేబినెట్ లో రిపోర్టును మళ్లీ యథావిధిగా ఆమోదించడం అభినందనీయంగా, అదేవిధంగా వచ్చేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా వర్గీకరణ చట్టం కూడా ఇదే విధంగా ఉండాలని మాదిగలు కోరుకుంటున్నారు. కృష్ణ మాదిగ ఎన్ని కుట్రలు చేసినా ఆయన వర్గీకరణ చట్టమైన తర్వాత telangana వ్యాప్తంగా మాదిగల కృతజ్ఞతా యాత్ర చేస్తామని తెలిపారు. ఈ కృతజ్ఞతా యాత్ర 10 రోజుల పాటు 33 జిల్లా కేంద్రాల్లో జరగనున్నట్లు ఆయన వెల్లడించారు. కృష్ణ మాదిగ వర్గీకరణ ఆపాలని ఎన్ని కుట్రలు చేసినా ఇతర కులాలతో కలిసి కుట్రలు పన్నినా ఆఖరికి రిపోర్ట్ ఇచ్చిన సీఎంని కూడా లెక్క చేయకుండా యథాతథంగా మాదిగలు ఆమోదించడం మాదిగల ABCD పైన సీఎంకు ఉన్న నిబద్ధతే కారణం. అసెంబ్లీలోని ప్రవేశపెట్టనున్న బిల్లు కూడా ఈ విధంగానే ఉండాలని మాదిగలు ఆశిస్తున్నారు. వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రోజు మాదిగలం మండల నియోజకవర్గం స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ సభలు సమావేశాలు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు.
అదేవిధంగా మరి వేదిక మీద ఉన్న మా నాయకులకు అందరు కూడా జైవి. ఈరోజు మధ్య కేబినెట్ సమావేశంలో మాకున్న సమాచారం మేరకు షమీమ్ అఖ్తర్ మరి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించినటువంటి ఆ కమిషన్ సిఫార్సులని చాలా ఉక్కు సంకల్పంతో ముఖ్యమంత్రి గారు యథాతథంగా ఉంచడం చాలా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారి యొక్క సంకల్పం వల్ల ఇవాళ మాదిగ జాతి రాబోతుందని కూడా తెలియజేస్తా ఉన్నారు. చేసి సీఎం దగ్గర టైం తీసుకొని లోపాలు ఉన్నాయని చెప్పేసి దాని మీద వ్యతిరేకంగా అనేక కుట్రలు చేసిండు, అనేక కులాలను ఎగేసిండు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టులో వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా వర్గీకరణ మా రాష్ట్రంలో సాధిస్తామని చెప్పి వారు ఆ రోజు అసెంబ్లీలో ప్రకటించి దాని మీద ఉపసంఘం వేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఉపసంఘం వేసి ఆ తర్వాత షమీం అఖ్తర్ గారి యొక్క మరి నాయకత్వంలో ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఈ ఏబిసిడి వర్గీకరణ, ఏబిసి అనే వర్గీకరణ చేయటం అనేది నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా వారికి వెన్నంటి ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కానీ ఇది జీర్ణించుకోలేని నేత కాని మాజీ ఎంపీ అయినటువంటి నేతకాని వెంకటేష్ ఆయన ఇటీవల నిన్నగాక మొన్న ఒక సమావేశంలో మాట్లాడుతూ దామోదరం రాజనరసింహ గారిని అనేకమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఏమన్నాడంటే, అసలు నువ్వు మంత్రివా, నీకు ఏం అర్హతలు ఉన్నాయి, నువ్వు ఎవరు మాట్లాడు, నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్వా, నీ బట్టలు ఇప్పించి నేత కానిచ్చేటంతా కూడా కొడతాము అని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా వివేక వెంకటస్వామి దగ్గర నువ్వు డబ్బులు తీసుకొని మాల సంఘానికి అమ్ముడు పోయినావు, అమ్ముడు పోయి మాకు ఈ నేతకానికి, తర్వాత మాంగుకు, మహాగులకు వీళ్ళందరూ కూడా అన్యాయం చేసే విధంగా మాట్లాడుతున్నావు. మరి షమీం అఖ్తర్ గారి యొక్క తప్పుల తడక రిపోర్టుల ఆధారంగా నువ్వు తప్పులు లేవని చెప్తా ఉన్నావు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సందర్భంగా మేము వెంకటేష్ నేత గారికి ఒకటే సమాధానం చెప్తా ఉన్నాం. అయ్యా, ప్రభుత్వము కష్టపడి డోర్ టు డోర్ కులగణన చేసి జనాభా లెక్కలు తీసి దాని ఆధారంగా కమిషన్ రిపోర్టు మరి సమర్పిస్తే ఆ రిపోర్టుల ఆధారంగా వారు ఈ వర్గాలకు ఏబిసి అనే మరి వర్గీకరణ చేసి మరి మాల ఉపకులాలకు 5%, అదేవిధంగా మాదిగ ఉపకులాలకు 9%, మిగతా వర్గాలకు 1% ఇచ్చి మరి వారు ఈరోజు చట్టం చేయడానికి ముందుకు పోతా ఉన్నారు. దీన్ని అడ్డుకోవటానికి మందకృష్ణ గారి సహకారంతో, ఎందుకంటే మందకృష్ణకి ఇష్టం, ఎందుకు ఇష్టం లేదు అంటే ఆయన బీజేపీ ఇది కాంగ్రెస్ యొక్క ఈ యొక్క క్రెడిట్ పోతుంది, ఈ క్రెడిట్ అంతా కాంగ్రెస్ పార్టీ కొట్టుకుపోతుంది. మేము ఇన్ని రోజులు నిన్ను మేపినాం, నీకు కోట్లాది రూపాయలు నీకు నిధులు ఇచ్చినాం మందకృష్ణ, నువ్వు దీన్ని ఎట్లయినా అడ్డుకో అని చెప్తే వాళ్ళ యొక్క మాటలు తీసుకొని ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క మరి వాళ్ళ యొక్క మాటలు తీసుకొని కిషన్ రెడ్డి గారి యొక్క మాటలు తీసుకొని ఈ నేత కాదు అయినప్పటికీ కూడా క్లియర్ గా ఈయన చెప్పిన పాయింట్లన్నీ కూడా పిన్ టు పిన్ విని ఆయన మొత్తం స్టాటిస్టిక్స్ మొత్తం లెక్కల రిపోర్ట్లు అంతా కూడా మరి చెప్పడం జరిగింది. ఆయన అక్కడ తృప్తి చెందక ఏదో విధంగా దీన్ని అనుకూలంగా వేయాలి. ABCD వర్గీకరణ అయితే ఇక మా దుకాణం బంద్ అయిపోతుంది, మా షట్టర్ క్లోజ్ అయిపోతుంది. మేము ఎలక్షన్లల్లా వస్తే ఈ పార్టీకి, రేపు బీజేపీకి, ఎల్లుండి కాంగ్రెస్కు, ఇంకొకసారి తెలుగుదేశంకు ఇలా మద్దతు ఇచ్చుకుంటే మా పబ్బం గడుపుకోవచ్చు, మాకు వచ్చే నిధులు బంద్ అయిపోతాయి అని ఒక కుట్ర బుద్ధితోటి మందకృష్ణ గారు ఆడిస్తున్న నాటకంలో వెంకటేష్ నేత గారు మాట్లాడడం అనేది మరి చాలా దురదృష్టకరం. ఆయన ఏమంటాడు, నేతకారులందరూ కూడా తలుసుకుంటే కొట్టుకపోతారంట, మానవాళిగలు కూడా కొట్టుకపోతారంట. మేము అంటా ఉన్నాం ఈ సందర్భంగా, ఖాళీ మానవాళిగలు కాలికలు ఊపేస్తే ఉమ్మేస్తే ఆ ఉమ్మిలో కొట్టుకుపోయే అంత జనాభా లేదు మీది. మీరు ఈ విధంగా మాట్లాడతారా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక రాష్ట్ర మంత్రిని కోసం నిరంతరము ముందుండి పనిచేసినటువంటి దామోదర రాజనరసింహ గారు మీరు అంత అంత మాటలు అంటా ఉంటే ఈ సమాజం చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా మీ బట్టలు ఇప్పి కొట్టే రోజులు వస్తాయి. ఖచ్చితంగా మేమందరం కానీ ఊదితే సైగ చేస్తే మీ నేతకాని వాళ్ళు లక్ష లక్ష చిల్లర ఉన్నటువంటి జనాభా వాళ్ళు ఏ తుకుడకు తుకుడలు కూడా పనికిరారు మీరంతా. కాబట్టి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే నువ్వు రోడ్ల మీద తిరగనీయము నేత. కానీ నువ్వు ఏమనుకుంటున్నావో, నువ్వు బీజేపీ పార్టీ ఇంతమందికు కాంగ్రెస్ లో టికెట్ అడిగినావు, అంతమందికి టీఆర్ఎస్ లో ఎంపీ అయినావు, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు బీజేపీలో పోయినావు, కాంగ్రెస్ టికెట్ ఇయ్యనందుకు బీజేపీలో పోయినావు, బీజేపీలో కూడా నీకు తొండి చూపించిండ్రు. అయినా కానీ అనలేవాడి ఆ బీజేపీ ఆడిస్తున్న నాటకంలో నువ్వు మందకృష్ణ మీరందరూ కూడా పావులుగా మారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ లో ఉన్న మంత్రులను కూడా విమర్శిస్తా ఉన్నారు. ఇదంతా కూడా మీ సమాజం, మాదిగ మాల సమాజం రెండు కూడా చూస్తూ ఊరుకోవు. ఖచ్చితంగా మేమందరం తలుచుకుంటే నువ్వు రోడ్ల మీద, నువ్వు నీ జాతి వర్గీయులు ఎవరైనా సరే రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉండదని మాత్రం మేము హెచ్చరించదలుచుకున్నాము. కాబట్టి మళ్ళీ ఇలాంటి పునరావృతం అయితే మాత్రము ఖచ్చితంగా నీ మీద భౌతిక దాడులు కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.